Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మీరు ఒకవేళ నో కాంటాక్ట్లో ఉండుంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 48 hours ఏమైనా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది మీరు ఎవరి గురించి అయినా చూడొచ్చండి. లైక్ మీ పార్ట్నర్ కోసమే చూడొచ్చు, లేకపోతే మీ ఫ్రెండ్ ఎవరి కోసమైనా చూడొచ్చు, లేకపోతే మీ రిలేటివ్స్ are me family members ఎవరి కోసమైనా చూడొచ్చు. యాక్చువల్లీ నాకు మొన్న రీసెంట్గా ఒక కమెంట్ వచ్చింది, చైల్డ్హుడ్ ఫ్రెండ్కి కూడా ఈ వీడియోస్ రెసొనేట్ అవుతాయా అని చెప్పి. ఎవరికైనా రెసొనేట్ అవుతాయండి. మీరు ఆ వీడియో చూసే టైంలో ఎవరి గురించి అయితే ఆలోచిస్తారో, లైక్ మీరు ఏ పర్సన్ని మీ మైండ్లో పెట్టుకొని ఆ రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సన్కి ఆ వీడియోస్ అనేవి రెజొనేట్ అవుతాయి, ఓకేనా? అంటే ఆ పర్సన్కి రిలేటెడ్ మెసేజెస్ మీకు వస్తాయి అన్నమాట, ఓకే? సో అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, కొంతమంది పర్సనల్ రీడింగ్స్ కోసం కాంటాక్ట్ చేస్తున్నారు అండ్ వాళ్ళు ఫ్రీ రీడింగ్స్ అడుగుతున్నారు. లైక్ మనీ లేవు మా దగ్గర, ఫ్రీ రీడింగ్స్ చేయండి అని అడుగుతున్నారు. యాక్చువల్లీ చెయ్యాలి అనుకుంటే నేను ఫ్రీ రీడింగ్ చేయొచ్చండి, అదేం తప్పు కాదు. ఒకళ్ళకి హెల్ప్ చేయడం చేయొచ్చు. బట్ ఇక్కడ ఏంటి అంటే, టారో అనేది ఒక ప్రొఫెషన్, ఓకేనా? సో మనం ఏ వర్క్ చేస్తున్నా దానికి ఎర్నింగ్స్ అనేవి మనకు ఉంటాయి, రైట్? సో ఇక్కడ ఛానల్లో మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా ఫ్రీ రీడింగ్సే, ఓకేనా? సో అవి ఫ్రీ రీడింగ్స్ ఆల్రెడీ ఇస్తున్నాము. మళ్ళీ పర్సనల్ రీడింగ్స్ కూడా ఫ్రీ రీడింగ్స్ ఇవ్వాలి అంటే అవ్వదు కదా. సో మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. Because ఇప్పుడు మీకు మనీ ఇచ్చే సిచ్యువేషన్ లేదు అంటే నేను అర్థం చేసుకోగలను. నేను ఒక్కళ్ళకి హెల్ప్ చేయగలను, ఇద్దరికి హెల్ప్ చేయగలను. బట్ అలా ఎంతమందికి హెల్ప్ చేయగలను మీరు కూడా ఆలోచించండి, ఓకేనా? Because tarot అనేది ఒక ప్రొఫెషన్ అండ్ యూనివర్స్ మాకు ఏది చెప్తుందో అది మీకు మెసేజ్ ద్వారా మేము ఇస్తాము, అంతే. అక్కడి వరకే మా డ్యూటీ. బట్ ఫ్రీ రీడింగ్స్ అంటే మాత్రం ఆల్రెడీ ఛానల్లో మేము చేస్తున్నాం కాబట్టి పర్సనల్ రీడింగ్స్ అయితే పెయిడ్ రీడింగ్స్, అది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో నేను చెప్పాను. సో అందుకని నా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే, మీకు ఒకవేళ పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయి అనుకుంటే అవి పెయిడ్ రీడింగ్స్. సో మీరు పే చేయగలను అనుకుంటేనే మీరు కాంటాక్ట్ అవ్వండి, లేదు అంటే కాంటాక్ట్ అవ్వకండి. Because చాలామంది కాంటాక్ట్ అవుతున్నారండి, చాలామందికి పర్సనల్ రీడింగ్స్ నేను చేస్తున్నాను. సో కొంచెం ఇప్పుడు మీరు ఫ్రీ రీడింగ్స్ కోసమని చేసి ఆ టైంలో నేను ఇంకొక పర్సన్తో కాంటాక్ట్ అయ్యి ఇలా కొంచెం టైం అనేది ఎంతో కొంత అక్కడ అడ్జస్ట్ అవుతుంది కదా. సో అందుకని చెప్తున్నాను. మీకు ఒకవేళ ఓకే రీడింగ్స్ పే చేసి తీసుకుంటాను అనుకుంటేనే మీరు కాంటాక్ట్ అవ్వండి. లేదు అంటే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు మీ సిచ్యువేషన్ని బట్టి ఆ వీడియోస్ వెళ్ళి చూడండి. ఎంతో కొంత మీకు యూనివర్స్ అందులో నుంచి మెసేజ్ ఇస్తుంది. Because మనము అందరి ప్రొఫెషన్ని రెస్పెక్ట్ చేయాలండి, అది ఏ ప్రొఫెషన్ అయినా కూడా. Because ప్రతి ఒక్క ప్రొఫెషన్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. సో టారో కూడా అంతే. సో ఇప్పుడు మీరు ఫ్రీగా అడిగితే, ఇప్పుడు మేము కొంతమంది వరకు అయితే మేము హెల్ప్ చేయగలం. బట్ నాకు చాలా మెసేజెస్ వస్తున్నాయి ఫ్రీ రీడింగ్స్ చేయమని చెప్పి. చాలామంది మనీ లేవక్క నా దగ్గర, లాస్లో ఉన్నాను అంటున్నారు, హెల్ప్ చేయండి అని అడుగుతున్నారు. సి, యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా నేను హెల్ప్ చేస్తానండి, చేయగలను, కొంతవరకు చేయగలను. బట్ అలానే ఫ్రీ రీడింగ్స్ చేసుకుంటూ ఉండలేం కదా. సో ఇదొక ప్రొఫెషన్ అన్నప్పుడు మనం ఆ ప్రొఫెషన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఓకేనా? సో అదొక్కటి నా సైడ్ నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఓకేనా? మీకు ఛానల్లో చాలా రీడింగ్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చాలా రీడింగ్స్ పోస్ట్ చేశాను. సో అవి వెళ్ళి చూడండి, మీకైతే డెఫినెట్గా రెజొనేట్ అయ్యి యూనివర్స్ నుంచి మీకు కావాల్సినంత మెసేజ్ మీకు డెఫినెట్గా వస్తుంది. అండ్ మీరు బాధపడద్దండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మన లైఫ్లో నుంచి ఒక పర్సన్ కానీ ఒక సిచ్యువేషన్ కానీ దూరం అవుతుంది అంటే దాని వెనుక ఒక రీజన్ ఉంటుంది. యూనివర్స్ ఏదైనా కూడా మన దగ్గర నుంచి ఇలా తీసేసుకోదు, ఓకేనా? ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది. సో ఆ రీజన్ మనకి ఇప్పుడు కాకపోయినా కొన్ని డేస్ తర్వాత, కొన్ని మంత్స్ తర్వాత, ఆర్ కొన్ని ఇయర్స్ తర్వాత అర్థమవుతుంది, ఓకేనా? సో యూనివర్స్ ఏది చేసినా మన మంచి కోసమే చేస్తుంటారు. సో అదైతే ఒకటి గుర్తుపెట్టుకోండి. కరెంట్ సిచ్యువేషన్ మనది బాగాలేదు అంటే మనం యూనివర్స్కి వదిలేయాలి, యూనివర్స్కి సరెండర్ అయిపోవాలి. యూనివర్స్ మీ చేతిలోనే, నేను మీకే వదిలేస్తున్నాను నా లైఫ్ని అని యూనివర్స్కి మీరు సరెండర్ అయిపోండి. యూనివర్సే మీకు మంచి చేస్తారు, ఓకేనా? ఒకటి, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉన్నాయని కూర్చొని మనం బాధపడితేనో లేకపోతే ఏడిస్తేనో మన ప్రాబ్లమ్స్ రిజాల్వ్ అవ్వవు, ఓకేనా? సో అందుకని మీరు యూనివర్స్ని బిలీవ్ చేయండి. యూనివర్స్ ఖచ్చితంగా మీకు మీ లైఫ్కి ఒక మంచి వే అనేది యూనివర్స్ ఖచ్చితంగా చూపిస్తారు, అది మాత్రం ఫర్ ష్యూర్, ఓకేనా? అండ్ ఇంకొకటి కూడా నేను చెప్పాలి అనుకున్నా యాక్చువల్లీ. అండ్ ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, పర్సనల్ రీడింగ్స్ కాస్ట్ ఎంత అని చెప్పి ఒకరు కమెంట్ చేశారు. నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను. సో ఒక నెంబర్ మెన్షన్ చేశాను, ఆ నెంబర్కి వెళ్ళి మీరు కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లో. అక్కడ నేను ఎంత అనేది మీకు చెప్తాను, ఓకేనా? అండ్ అండ్ ఇంకొకటి ఏంటి, అండ్ ఇంకొకటి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కొంతమందికి డిస్క్రిప్షన్ ఎక్కడుంటుంది అనేది తెలియట్లేదు అని చెప్పారు. సో అదేంటి అంటే, ఇప్పుడు ఈ వీడియో కింద ఒక టైటిల్ ఉంటుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియో నేను 48 hours మీ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా అని చెప్పి ఈ వీడియో గురించి మనం రీడింగ్ చేస్తున్నాం కదా. సో అది టైటిల్. సో ఆ టైటిల్ ఈ వీడియో కిందనే మీకు ఉంటుంది. ఆ టైటిల్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఒక డిస్క్రిప్షన్ లాగా ఓపెన్ అవుతుంది. సో ఆ డిస్క్రిప్షన్లో నేను డీటెయిల్స్ మెన్షన్ చేశాను, ఫోన్ నెంబర్ అదంతా మెన్షన్ చేశాను. సో మీరు ఆ ఫోన్ నెంబర్కి మీరు WhatsApp చేయొచ్చు. అలా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే. And again I'm telling you, personal readings are paid readings, ఓకేనా? అదొక్కటైతే గుర్తుపెట్టుకొని మీరు కాంటాక్ట్ చేయండి, ఓకేనా? సో అది నేను మీతో చెప్పాలి అనుకున్న విషయాలు. And thank you so much అండి నా సబ్స్క్రైబర్స్ అందరికీ, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మీరు మంచి మంచి కమెంట్స్ పెడుతున్నాను. I'm really really happy. మీకు వీడియోస్ రెజొనేట్ అవుతున్నాయి అని నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు పాజిటివిటీ మీ లైఫ్లోకి త్వరలో వస్తుంది. సో అది బిలీవ్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డిఫరెంట్ వీడియోస్ కావాలి అనుకున్నా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, మనం ఆ వీడియోస్ కూడా చేద్దాం, ఓకేనా? సో అదనమాట. సో ఇంకా మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాము. యాజ్ యూజువల్ మీరు ఏ పర్సన్ గురించి అయితే వీడియో చూడాలనుకుంటున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ చెప్పుకొని తన ఫేస్ని ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So let's get into the video without any further delay. So universe please tell me, universe please tell me, will my collective partner take any action in coming 48 hours? 48 hours collective partners ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో వాళ్ళు యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా యూనివర్స్? ప్లీజ్ చెప్పండి. Eight of Pentacles, King of Wands, Knight of Swords and Six of Pentacles. Okay. So ఇక్కడ నాకు మెసేజ్ ఎలా వస్తుంది అంటే, యాక్చువల్లీ తను మీరు ఎవరైతే నో కాంటాక్ట్లో ఉన్నారో ఆ పర్సన్ చాలా కెరియర్ ఓరియంటెడ్ లాగా నాకు కనిపిస్తున్నారండి. అంటే తను చాలా వర్కహాలిక్ అంటాం కదా, ఎక్కువ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేసే పర్సన్ అనమాట. సో తను చాలా తన కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అంటే ఫస్ట్ తను లైఫ్లో సెటిల్ అవ్వాలి అనే ఒక జోన్లో ఉన్నారనమాట. బట్ తనకి ఏంటి అంటే ఒక యాక్షన్ తీసుకోవాలి, ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి, వచ్చి ఈ సిచ్యువేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలి, అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి ఈ రిలేషన్షిప్లో అని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. లైక్ తను లాంగ్ టర్మ్ కోసం ఆలోచిస్తున్నారు. అంటే లైక్ ఇప్పుడు ఏదో వచ్చేసి మీతో కాసేపు మాట్లాడేద్దాం అలా కాకుండా తను ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు అనమాట. సో 48 hours తను యాక్షన్ తీసుకుంటారా అంటే తనకి యాక్షన్ తీసుకోవాలనే ఉంది, ఫాస్ట్గా వచ్చి ఈ సిచ్యువేషన్ అంతా సార్ట్అవుట్ చేయాలనే ఉంది. బట్ ఏంటంటే కొంచెం వర్క్లో బిజీగా ఉంటున్నారు. అంటే వర్క్ ప్రెషర్ ఉండుండొచ్చు, లేకపోతే తను ఇంకా సెటిల్ అవ్వలేకపోయి ఉండొచ్చు. సో అలా కొంచెం వర్క్లో బిజీ ఉంటున్నారు. But at the same time ఈ సిచ్యువేషన్లో ఒక గ్రోత్ తీసుకురావాలని అయితే తను ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో చూద్దాం ఇంకా ఏమైనా యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా అని. Because తనైతే ఇప్పుడు రెండిటి గురించి ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. చూద్దాం. Excuse me. Universe please tell me, వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? చెప్పండి యూనివర్స్, వాళ్ళు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Four of Wands, Death, Ten of Wands and Two of Wands. See, <coughs> excuse me, వాళ్ళకి ఈ సిచ్యువేషన్ని చేంజ్ చేయాలని అయితే బాగా ఆలోచిస్తున్నారండి. మీతో ఒక స్టెబిలిటీ కావాలి అనుకుంటున్నారు. ఈ సిచ్యువేషన్ అంతా, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దాన్నంతా చేంజ్ చేసేసి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఈ సిచ్యువేషన్లో ఒక రీబర్త్ తీసుకురావాలని అయితే తనకి చాలా చాలా ఉంది. అండ్ మీతో ఒక సెలబ్రేషన్ చేసుకోవాలి. అండ్ మీతో ఒకవేళ మీరు ఏదైనా లైక్ రిలేషన్షిప్లో ఆల్రెడీ ఉండి మ్యారేజ్ కోసమని ఏమైనా డిస్టర్బెన్సెస్ మీ మధ్య వచ్చుంటే కనుక మిమ్మల్ని వచ్చి మ్యారేజ్ చేసుకోవాలి, ఎంగేజ్మెంట్ లాంటిది ఏమైనా చేసుకోవాలని కూడా తను అనుకుంటున్నారు. బట్ ఇక్కడ ఏంటి అంటే తను ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఇంకా ఆలోచిస్తున్నారనమాట. లైక్ ఆలోచిస్తున్నారు బాగా, ఏం యాక్షన్ తీసుకుంటే ఎలా అవుతుంది, అసలు ఎలా నేను యాక్షన్ తీసుకోవాలి అని అంటే అన్ని విధాలుగా ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించి, ఆలోచించి, ఆలోచించి తనకసలు చాలా బర్డెన్‌గా అనిపిస్తుంది. ఆల్రెడీ తను వర్క్‌లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వర్క్‌లో చాలా బిజీగా ఉన్నారు. సో, ఆ వర్క్ లోడ్ అండ్ అలాగే మీ దగ్గరికి ఎలా రావాలి, మీతో థింగ్స్ ఎలా సార్ట్ అవుట్ చేసుకోవాలి, ఈ సిట్యుయేషన్ని ఎలా చేంజ్ చేయాలి అని ఆలోచించి, సో, రెండు విధాలుగా తను చాలా ఓవర్ బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారు. రెండు విషయాల గురించి తను ఆలోచిస్తూ చాలా ఓవర్ బర్డెన్‌గా ఫీల్ అవుతున్నారనమాట. తనకైతే మీ దగ్గరికి రావాలి, ఒక రీయూనియన్ లాగా చేసుకోవాలి, ఒక మంచి స్టెబిలిటీ తీసుకురావాలి ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో అని చెప్పి అయితే అనుకుంటున్నారు. సో తను ఇప్పుడు వరకైతే ఏం చేద్దాం, ఎలా చేద్దాం, లాంగ్ టర్మ్ కోసం ఏం చేస్తే బాగుంటుంది అనే ఒక ఏమంటారు, ఒక ప్లానింగ్ జోన్లోనే ఉన్నారనమాట. అంటే లైక్ ఆలోచిస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు, ఎలా చేయాలి, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్కి మంచి అవుట్కమ్ వస్తుంది అని చెప్పి బాగా ఆలోచిస్తున్నారు. సో చూద్దాం అసలు అవుట్కమ్ ఎలా ఉంటుంది అనేది. Okay, Universe, please tell me what will be the outcome for this situation. చెప్పండి యూనివర్స్. నెక్స్ట్ 48 hours sun card పడింది, చూద్దాం నెక్స్ట్ 48 hours ఏం అవుట్కమ్ వస్తుంది మా కలెక్టివ్స్కి చెప్పండి యూనివర్స్. అవుట్కమ్ వస్తుంది నెక్స్ట్ 48 hours. The sun, wow, sun card ఇందాక పడింది, నేను పెట్టి మళ్ళీ షఫుల్ చేశాను, బట్ మళ్ళీ సన్ కార్డ్ వచ్చింది. Very nice, very nice, beautiful, wow, very beautiful. Actually ఇందాక 3 ఆఫ్ కప్స్ కూడా నాకు ఇందాక బ్యాక్ ఆఫ్ the డెక్లో కనిపించింది, మళ్ళీ అదే కార్డ్ వచ్చింది చూసారా. సో యూనివర్స్ మీకు ఏదైనా మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఇస్తుందండి. అంటే లైక్ మనం ప్రతిసారి కార్డ్ షఫుల్ చేసి రీడింగ్ తీస్తాము. సో ఏదైనా కార్డ్ మనకి మధ్యలో వచ్చినా కూడా అది తీసుకోకుండా మళ్ళీ షఫుల్ చేసినప్పుడు యూనివర్స్ మీకు అదే మెసేజ్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా అవే కార్డ్స్ వస్తాయి. అర్థమవుతుందా? సో యూనివర్స్ మీకేం మెసేజెస్ కావాలి అనేది ముందే ముందే డిసైడ్ చేసుకుంటారనమాట. ఓకేనా? So this is the double confirmation. Okay, so let's get into the reading. So ఇక్కడ ఏంటి అంటే నెక్స్ట్ 48 hours తను ఏం యాక్షన్ తీసుకుంటారో, అవుట్కమ్ ఏంటి అంటే డెఫినెట్గా తను యాక్షన్ తీసుకుంటారు, సక్సెస్ చేయాలని వస్తుంటారు మీ దగ్గరికి. మీరు ఒకవేళ లాంగ్ టర్మ్ రిలేషన్ అంటే లాంగ్ టర్మ్ డిస్టెన్స్లో ఉండుంటే వేరే సిటీస్ లేకపోతే వేరే స్టేట్స్ are వేరే కంట్రీ, కంట్రీ కాకపోయినా అట్లీస్ట్ ఒక విత్ ఇన్ the country ఎక్కడైనా ఉంటే మీ దగ్గరికి ట్రావెల్ చేసి కూడా తను వస్తారు అండ్ మీకు జస్టిస్ చేస్తారు, మీతో రీయూనియన్ చేసుకుంటారు. So this is the outcome. Because తనకి చాలా చాలా మీ దగ్గరికి రావాలి, మీతో థింగ్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలని చాలా ఉంది. సో మీకు జస్టిస్ చేయాలి అనుకుంటున్నారు, లైక్ మీకు న్యాయం చేయాలి ఈ సిచ్యువేషన్లో. ఇలా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండడం తనకి ఇష్టం లేదు. సో తను ఒక సైడు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో అవుట్కమ్ ఏంటి అంటే తను మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ రీయూనియన్ కనిపిస్తుంది, చాలామందికి రీయూనియన్ కూడా అవుతుంది. సో డెఫినెట్గా అవుట్కమ్ అయితే చాలా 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 పాజిటివ్గా వచ్చింది. I'm really happy. ఎవరికైనా 48 వితిన్ 48 hours reunion అయితే కనుక డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, రీయూనియన్ అయ్యింది లేకపోతే మీ పార్ట్నర్ కాంటాక్ట్ అయ్యారా లేదా అని చెప్పి. సో that వేరే వాళ్ళకి కూడా ఒక చిన్న కాన్ఫిడెన్స్ వస్తుందన్నమాట. Because positive చాలా చాలా రీడింగ్ చాలా చాలా పాజిటివ్గా ఉంది reading. Because sun is success, chariot is success and justice, మీకు జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అండ్ రీయూనియన్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఇంతకన్నా బ్యూటిఫుల్ రీడింగ్ ఏముంటుంది ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పీపుల్కి కదా. సో అదనమాట ఈరోజు వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. If in case నచ్చితే కనుక please do like, share and subscribe to my channel. And అలాగే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఏమైనా వీడియోస్ కావాలి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ అనుకుంటే. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. But those are paid readings, అదొక్కటి గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? సో అదండి, మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. అంతవరకు thank you so much, take care, bye and నమస్తే.